Hi guys, welcome to my channel Capturing Wings. చిన్నగా ఇంట్లో నా బర్త్డే సెలబ్రేషన్ ఎలా ఉందో చూడండి.
To you. Happy birthday to you. ఆగండి ఒక happy birthday to you.
మంచంకి వచ్చింది.
Happy happy birthday to dear mummy. ఇప్పుడంటే ఎగురురా. Happy birthday,
disturb చేస్తున్నావు కదా నన్ను.
happy birthday.
ఏంది ఎగిరేది? ఎగరంటే ఎగరు.
ఎన్నిసార్లు హ్యాపీ బర్త్డే చెప్పాలా?
అది కరిగి దాని మీదనే పడుతుంది.
Happy birthday to you.
Durga
Happy birthday to you. Happy birthday. అయ్యో,
ఇప్పుడు
గులాబ్ జామ్ మమ్మీకి పెడతావా? మమ్మీ బబ్లు పెట్టవా? ప్రసాదమా మమ్మీ నువ్వు? ఫోటో దించి తాగండి.
చూడండి బర్త్డే సెలబ్రేషన్ ఏదో చిన్నగా. నాకు అసలు బర్త్డే చేసుకోవడం ఇష్టం లేదు. పిల్లలు ప్రతి సంవత్సరం కూడా నాకు తెలియకుండా బర్త్డే చేస్తున్నారు. అసలు బర్త్డే టైం వరకు కూడా నాకు తెలియదు, అట్లా చేస్తున్నారు. అందుకే నాకు ఈ సంవత్సరం ఇష్టం లేదు. త్రీ ఫోర్ డేస్ ముందు నుండే నేను నేను ఈ ఇయర్ కేక్ కట్ చేయను, అసలు మీరు ఆ ప్రోగ్రామ్ ఏం పెట్టద్దు అని అయితే చెప్పాను. అయినా కానీ వాళ్ళు వినలేదు. చూడండి, నేను గట్టిగా చెప్పాను, మీరు కేక్ తీసుకొచ్చినా కానీ నేను కట్ చేయను, మీరు ఏమైనా చేసుకోండి, నేనైతే కట్ చేయను, అసలు నాకు ఈ సంవత్సరం అయితే నాకు అసలు ఇష్టం లేదు అని అయితే చెప్పాను. అయినా మా చిన్న కూతురు మామూలుగా నేను బర్త్డే కానీ కాదు మామూలుగా వస్తున్నా అని చెప్పి అయితే వచ్చింది. వాళ్ళు డే మొత్తం కూడా ఆ రోజు డే మొత్తం నాకు అంటే కేక్ తెప్పిస్తా కేక్ తెప్పిస్తా కేక్ తెప్పిస్తామని అడిగారు. లే నేను ఒప్పుకోలేదు, కేకు తెప్పియడం వద్దు, కేకు కట్ చేయడం కూడా వద్దు, స్వీట్ చేసుకుందాం తిందాం అంతే అని చెప్పి నేనైతే ఒప్పుకోలేదు. ఓకే పర్వాలేదులే అని వాళ్ళు అంతకైనా కానీ పెద్దది వద్దయితే చిన్నది చిన్నది తెప్పిస్తాము అని చాలా రిక్వెస్ట్ చేసిండ్రు. అసలు డే మొత్తంలా నువ్వు కేక్ కట్ చేయనంటే నేను అన్నం తినా, నువ్వు కేక్ కట్ చేయనంటే నేను ఈ పని చెయ్యా, నువ్వు కేక్ కట్ చేయనంటే ఆ పని చెయ్యా అని ఇద్దరు కూడా డే మొత్తం సతాయించిండ్రు నన్ను. అయినా కానీ నేను కేక్ కట్ చేయడానికి అయితే ఒప్పుకోలేదు. అంటే నేను ఎట్లా అంటే నేను చేస్తా అన్న పని చేస్తా, చెయ్యను అన్న పని చెయ్యను, వాళ్ళకు కూడా తెలుసు. బలవంతంగా నేను చెయ్యను అంటే వాళ్ళు తీసుకొచ్చినా కానీ నేను కట్ చెయ్యని వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు అంతట్లోనే ఆగిపోయినరు. ఇక గులాబ్ జామ్ అయితే చేసుకున్నాం. గులాబ్ జామ్ చేసుకొని గులాబ్ జామ్తోని గులాబ్ జామ్ చిన్న చిన్న రౌండ్గా మనం గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, అలా చేసి మధ్యలో ఒకటి బన్ను లాగా ఉంది కదా, అది ఒక పెద్దగా చేసినాం గులాబ్ జామే అది కూడా. అలా చేసి ఆ మధ్యలో పెట్టి ఒక చిన్న క్యాండిల్, ఆ క్యాండిల్ ఇప్పుడు మనము వెలిగియాలి కదా ఏదైనా ఒకటి, అట్లా ఒక చిన్న క్యాండిల్ అయితే వెలిగించాము. ఇవి ఆల్రెడీ ముందే డెకరేషన్ చేసినవి ఉన్నాయి కాబట్టి అది యూజ్ అయిపోయింది. అట్లానే ఆ గులాబ్ జామ్ కట్ చేయడం అయితే జరిగింది. చూశారు కదా మీరు, చూడండి. ఇదంతా ప్రోగ్రామ్ ఏంటంటే ఏదో డాన్స్లో అవో ఇవో చేస్తూ ఉంటుంది. మా చిన్న కూతురుకు అటువంటి అంటే చాలా ఇష్టం. ఏదో ఒకటి చెప్తా ఉంటుంది, నువ్వు ఇట్లా నిలబడు, అట్లా చేద్దాము, అట్లా నిలబడు, ఇట్లా చేద్దాము, ఇట్లా చెప్తా ఉంటుంది అన్నట్టు. నేను ఇట్లా చేస్తాను, అట్లా చూడు, ఏదో చెప్తుంది, మనం వినాలి అంతే. అదే చిన్నగా ఇంట్లోనే సెలబ్రేషన్ చూశారు కదా. నెక్ కాకపోతే నువ్వు కేక్ కట్ చేయకపోతే నన్నైతే రెస్టారెంట్కి అయితే తీసుకుపోవాలి అని మా బాబు అయితే అడిగాడు. అదొక మాట మాత్రం, కేక్ కట్ చేయను అంటే నాకు రెస్టారెంట్కి తీసుకుపోవాలి మరి అని అడిగితే, సరే ఓకే నేను కేక్ కట్ చేయను కానీ నిన్ను రెస్టారెంట్కి అయితే తీసుకుపోతా అని చెప్పి నేనైతే మాట ఇచ్చాను. ఇప్పుడు రెస్టారెంట్కి తీసుకెళ్ళాలి. అదొక రోజు, అంటే ఇప్పుడే కాదు ఏదైనా ఒక రోజు రెస్టారెంట్కి వెళ్దామని అయితే అన్నాడు. చూడండి ఎలా డ్యాన్సులు చేస్తూ ఉంటుంది. ఏదో బర్త్డే అంటే ఎంజాయ్ ఎంజాయ్ చేయాలి ఎంజాయ్ చేయాలి అని చెప్పి అవన్నీ చేస్తూ ఉంటుంది. ఒకరోజు అయితే రెస్టారెంట్కి అయితే వెళ్ళాలని అనుకుంటున్నాము. మేము రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అది కూడా రెస్టారెంట్కి వెళ్ళి ఏం చే ఏం తింటాము ఏంది అన్నదంతా అయితే నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. మీరు ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో చూడండి.
రెస్టారెంట్కి వెళ్ళడము అంటే ఈ రోజుల్లో పిల్లలకు చాలా సరదా. రెస్టారెంటు రెస్టారెంటు అని అంటూ ఉంటారు. చూడండి గాయస్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదో చిన్న పార్టీ ఇంట్లో, కేక్ లేకుండా గులాబ్ జామ్తోనేంటి అనేది కాదు. ఆ బ్యాగ్ అయితే మా చిన్న పాప గిఫ్ట్ ఇచ్చింది. ఎప్పుడు కేకే కట్ చేయాలన్నదేం లేదు, నాకు ఇష్టం లేదు కాబట్టి కట్ చేయలేదు. చూడండి గాయస్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.